హలో అండి, నమస్తే. Welcome to me Swarnavedika. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు ఎపిసోడ్ అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ మోస్ట్ ఎక్సైటెడ్ అని కూడా చెప్తానండి. ఎందుకంటే వడ్డానం కలెక్షన్స్ షేర్ చేయబోతున్నాను. అసలు ఈ వెయిట్లో ఇప్పటి వరకు మన ఛానల్లో నేనైతే వడ్డానం కలెక్షన్స్ అయితే షేర్ చేయలేదండి. సో ప్రెసెంట్ నేనైతే వచ్చాను శ్రీరామ్ జ్యువెలరీ, మెహదీపట్నం, పిల్లర్ నెంబర్ 31 దగ్గరికి అయితే తీసుకొచ్చానండి. సో మీకు వీడియో త్రూఅవుట్ వీడియో అంతా కూడా address along with contact number కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో అయితే మీకు బ్యాంగిల్స్ కలెక్షన్స్ అండి. కడా స్టైల్లో అయితే బ్యాంగిల్స్ ఉంటాయి. అప్ టు 29, 210 వరకు కూడా అడ్జస్ట్ చేసుకునే మోడల్స్ అండి. చాలా బాగున్నాయి. ఈవెన్ వడ్డానం కలెక్షన్స్ వచ్చేసరికి మీకు 56 grams of gold weight నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్తో వడ్డానాలు ఇప్పటి వరకు మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుండొచ్చు. అది కూడా 90 గ్రామ్స్ లేదా 80 గ్రామ్స్ లేదా 100 గ్రామ్స్లో చూసుంటారు. బట్ ఇక్కడైతే మీకు 56 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అష్టలక్ష్మి అమ్మవారి వడ్డానం అయితే వస్తుంది. సో లుక్ వైజ్ కూడా చూడండి, అడల్ట్ సైజ్ అనండి ఇవన్నీ కూడా. సో నేను వేర్ చేసిన వడ్డానం మోడల్ కూడా చూడండి, అష్టలక్ష్మి అమ్మవారు అలాంగ్ విత్ బీడ్స్ హ్యాంగింగ్ అయితే వచ్చింది కదండి. 77 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. ఎంత బాగుందో. బ్రైడ్స్కి అయితే మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. ప్రెసెంట్ ఉన్న గోల్డ్ రేట్కి అందరూ కూడా లైట్ వెయిట్లో జ్యువెలరీ చూస్తున్నారు కదా. అండ్ వీళ్ళ దగ్గర ఏంటి అంటే హెవీ లుక్లో కనిపిస్తుందండి లైట్ వెయిట్లోనే. And 916 hallmark 22 carats gold jewellery items అండి ఇవన్నీ కూడా. సో మీకు ఇన్ కేస్ ఇలా బ్రైడల్ సెట్స్ కావాలి, తక్కువ వెయిట్లో ఉండాలి, హెవీగా ఉండాలి అండ్ మెయిన్లీ ట్రెండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్రెండ్కి తగ్గట్టు జ్యువెలరీ చూస్తున్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ అయితే చేయండి. అండ్ మీకు బ్యాంగిల్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి కడా స్టైల్లోని. సో ఇందులో కూడా మీకు నక్షి ప్యాటర్న్లు మనకి గ్రాండ్ ఎపీరియన్స్ అయితే వస్తున్నాయండి. అమ్మవారి కాన్సెప్ట్ కానీ పికాక్ ఇంక్లూడ్ అయ్యి కూడా కావాలి అనుకుంటే వాటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో అయితే మీకు ఇయర్ రింగ్ కలెక్షన్స్ కూడా షేర్ చేస్తానండి. సో బ్రైడ్స్కి అయితే ఎంత బాగుంటాయో చూడండి. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా సరే సూట్ అయ్యే విధంగా మీకు జుమ్కాస్ అనేవి రెడీ చేశారు. ఈవెన్ కిందన కూడా బీడ్స్ కానీ ముత్యాలు కానీ లేదు అనుకుంటే మీరు మువ్వల కాన్సెప్ట్లో కానీ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు అనుకుంటే ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు ఫుల్గా అయితే చెక్అవుట్ చేయండి. సో మీకు నచ్చిన ఐటెం ఏదైనా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్తో పాటు కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఇండియాలో అయితే కొరియర్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీ అందరికీ షాప్ వ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. మెయిన్ రోడ్ మీద స్టోర్ అయితే ఉంటుంది. మీకు స్క్రీన్ పైన కూడా throughout video address along with contact number కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇకపోతే ఇక్కడ విఏ వచ్చేసరికి స్టార్టింగ్ ఫ్రమ్ 12% అండి నక్షి ఐటమ్ పైన. అండ్ మనకి డైమండ్ జ్యువెలరీ వచ్చేసరికి పర్ క్యారెట్ 48,000 రూపీస్ నుండి స్టార్టింగ్ అయితే ఉందండి.
అండ్ ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన ఐటమ్ ఏదైనా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో price enquiry, video call support కూడా ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒక్కసారి చెక్అవుట్ అయితే చేయండి. అండ్ ఇది ఫస్ట్ మోడల్ అండి. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేశారండి. కిందన మీకు ఎంటీగా కనిపిస్తున్నాయి కదండి రింగ్స్. సో అక్కడ మీరు బీడ్స్ కావాలి అనుకుంటే బీడ్స్ అనేవి కస్టమైజెస్ చేయించుకోవచ్చు. మువ్వలు కావాలి అనుకుంటే మువ్వల కాన్సెప్ట్లో కూడా తీసుకోవచ్చండి. సో వెయిట్ వైజ్ కూడా మీకు 69 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. సో మీకు స్క్రీన్ పైన అయితే వెయిట్స్ అనేవి క్లియర్గా ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ వెరైటీ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మీకు అమ్మవారి కాన్సెప్ట్లోనే డిజైన్ చేసిన పీస్ అండి. చాలా యూనిక్గా కూడా ఉంది. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లోనే కిందనంతా కూడా బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్తో పాటు అండ్ త్రూ అవుట్ అంతా కూడా కార్వింగ్లో మీకు లీఫీ డిజైనింగ్ అనేది హైలైట్ చేస్తూ వెయిట్ ట్యాగ్ కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను క్లియర్ కట్గా. అండ్ గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 95 గ్రామ్స్ పడుతుందండి ఈ ఐటెంకి. సైడ్ డీటెయిలింగ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే వడ్డానాలు కొనలేము అనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చూసి వడ్డానాలు అయితే పర్చేస్ చేస్తారండి, అంత బాగున్నాయి. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మిడిల్లో కొంచెం హెవీగా హైలైట్ చేస్తూ సైడ్స్ని మనకి అంత హెవీ లుక్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్ని అయితే చూడండి. ఎందుకంటే సెంటర్ పార్ట్ అయితే చాలా బాగా హైలైట్ చేశారండి. త్రూఅవుట్ అంతా కూడా వడ్డానాల్లో మీకు అమ్మవారి కాన్సెప్ట్, లీఫీ డిజైనింగ్, అలానే మల్టీ స్టోన్స్ వచ్చేలాగా మీకు ఈ మోడల్ని అయితే డిజైన్ చేశారు. సో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్స్కి కూడా వెయిట్స్ అనేవి క్లియర్గా చూపిస్తున్నానండి. సో మీకు ఏ ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. 61 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. మిడిల్లో కూడా మీకు రూబీ స్టోన్ తోటి నెలవంక ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. కిందన కూడా బీడ్స్ కావాలంటే బీడ్స్, మువ్వలు కావాలంటే మువ్వలతో మీరు డిజైన్ చేయించుకోవచ్చు అండి. మీ దగ్గర ఉన్న జ్యువెలరీ కాంబినేషన్లో కూడా యాడ్ ఆన్ చేయించుకోవచ్చు. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా చూడొచ్చు మీరు. మిడిల్లో గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో డిజైనింగ్ ఇస్తూ సైడ్స్ అంతా కూడా పికాక్స్ అనేవి హైలైట్ చేస్తూ పైలైన్ అంతా కూడా mango shape pattern along with leafy designing అండి. కిందనంతా కూడా లీఫీ ప్యాటర్న్తో పాటు బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అయితే వచ్చింది. 71.2 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. అండ్ గ్రాస్ వెయిట్ అయితే మీకు 89.460 గ్రామ్స్ అయితే పడుతుంది. ఈ వెయిట్లో వడ్డానాలు మీరు మార్కెట్లో ఎక్కడ చూసుండరండి. మోర్ ఓవర్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఒక తీగలు అయితే ఇచ్చారండి, సో that bend అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి. సో వన్ మోర్ డిజైన్ అండి. గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లాగే డిజైన్ చేశారండి ఈ పీస్ కూడా. సెంటర్ పార్ట్ అయితే ఇంకొంచెం హెవీగా లుక్ అనేది ఇస్తూ సైడ్ మోడల్ అంతా కూడా పికాక్స్ అయితే ఇచ్చారండి. ఈవెన్ ఇక్కడ రూబీస్ విత్ ఎమరాల్డ్ స్టోన్స్తో కూడా మీకు పైన అండ్ కిందన కూడా హైలైట్ చేశారు. అండ్ కిందన మీకు బీడ్స్ కావాలి అన్నా, మువ్వలు కావాలి అన్నా, ముత్యాలు కావాలి అన్నా సరే కస్టమైజ్ చేయించుకోవచ్చు.
So 70 grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. ఎంత బాగుందో ఈ ప్యాటర్న్ కూడా అని. అండ్ ట్రస్ట్ మీ, ఇప్పటి వరకు వడ్డానాలు ఈ వెయిట్లో ఇలాగ ఈ మోడల్స్లో నేనైతే చూడలేదండి. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది, అంతంత వెయిట్ పెట్టి మేము వడ్డానాలు కొనలేము అనుకుంటారు వాళ్ళైతే ఈ వీడియో మొత్తం కూడా చెక్ చేసుకొని 100% వడ్డానం అయితే ప్లాన్ చేస్తారండి. అంత బాగున్నాయి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మీకు సెంటర్లో గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లోనే డిజైన్ చేశారు. So 58 grams of gold వెయిట్కి అయితే వస్తుందండి. గ్రాస్ వెయిట్ కూడా మీకు 59 గ్రామ్స్ పడుతుంది. ఇవన్నీ కూడా అడల్ట్ సైజ్ వడ్డానాలేనండి. వీడియో స్టార్టింగ్లో నేను వేర్ చేశాను కదండి, సిమిలర్ లుక్కే ఉంటాయి. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇది ఫ్లెక్సిబుల్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. సో ఇలా ఫ్లెక్సిబుల్ మోడల్లో కావాలి అనుకుంటే అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేశారు. సో లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ అపీరియన్స్ అండి. ఎడ్జెస్లో కూడా డబల్ పికాక్స్ తోటి కలశం డిజైనింగ్ హైలైట్ చేస్తూ కిందనంతా లీఫీ ప్యాటర్న్ పికాక్స్ వచ్చేలాగా, పైనంతా కూడా మీకు leafy designing with stone pattern highlight చేస్తూ అండ్ ఈ కిందన బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అయితే వస్తుంది. ఫ్లెక్సిబుల్ మోడల్ అండి. 74 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో ఏ వడ్డానం డిజైన్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు హైదరాబాద్లో లేము అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్తో పాటు మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి, హోమ్ డెలివరీ అయితే చేస్తున్నారు. ఈవెన్ వరల్డ్ వైడ్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో డిజైన్ చేసిన వన్ మోర్ వడ్డానం, అది కూడా 56 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. 916 hallmark 22 carats gold jewellery items అండి ఇవన్నీ కూడా అని. సో వీళ్ళైతే హోల్సేల్ డీలర్ అండి. సో హైదరాబాద్లో కూడా వీళ్ళ దగ్గర నుండి కలెక్షన్ అనేది సప్లై వెళ్తూ ఉంటుంది. అందుకే ఇంత మంచి వెరైటీస్ ఇలాంటి వెయిట్స్కి అయితే మీకు అవైలబిలిటీ ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చేసరికి బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అమ్మవారు ఆల్టర్నేటివ్గా రూబీ స్టోన్ తోటి లీఫీ డిజైనింగ్ హైలైట్ చేస్తూ స్క్రూ టైప్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేసిన బ్యాంగిల్స్ అండి. సో స్క్రూ టైప్ వస్తున్నాయి కాబట్టి అప్ టు 29 లేదా 210 వరకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని ఒక్కసారి స్టోర్ విజిట్ చేస్తే అన్ని కలెక్షన్స్ మీరు డైరెక్ట్గా చెక్ చేస్తారు. మీకంటూ ఒక ట్రస్ట్ అనేది కూడా ఫామ్ అవుతుందండి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి చెక్ చేసుకుంటేని. సో ఈ పికాక్ కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేశారండి ఈ మోడల్. సో ఇవి మీకు 35 గ్రామ్స్కి అయితే వస్తుందండి గ్రాస్ వెయిట్. 2 బ్యాంగిల్స్ కలిపి వెయిట్స్ అయితే మెన్షన్ చేస్తున్నాను. సైడ్ నుండి పికాక్ కార్వింగ్ కూడా చూడండి క్లియర్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇవి వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మీకు అమ్మవారు ఆల్టర్నేటివ్గా పికాక్స్ అయితే వస్తుందండి. 35 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో బ్యాంగిల్ డిజైనింగ్ అనేది ఒక్కసారి దగ్గర నుండి క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతాయి. ఈవెన్ మీరు శారీస్కే కాకుండా డ్రెస్సెస్కి కూడా వేర్ చేయొచ్చు. క్రాప్ టాప్స్కి, లెహెంగా ఓనీస్కి కూడా బాగుంటాయండి. వీటికి matching big size jhumkas with బ్యాంగిల్స్తో pair up చేసుకున్న సింపుల్ చైన్ తోటి చాలా బాగుంటుంది.
సో సైడ్ నుండి కూడా ఒకసారి డిజైనింగ్ చూపిస్తున్నానండి. అమ్మవారు ఆల్టర్నేటివ్గా మీకు పికాక్స్ అనే హైలైట్ చేస్తూ స్టోన్ ప్యాటర్న్ వచ్చింది. ఇవి నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి 2 బ్యాంగిల్స్ కలిపి మీకు 42 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అయితే పడుతుందండి. అండ్ ఈ డిజైనింగ్లో కూడా మీకు అమ్మవారి మోటివ్స్తో పాటు పికాక్స్ అనే ఆల్టర్నేటివ్గా ఇస్తూ కుందన్ లుక్ అనేది హైలైట్ అయ్యే విధంగా స్టోన్ ప్యాటర్న్ తోటే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు ఫ్లవర్ డీటెయిలింగ్ కూడా ఇంక్లూడ్ చేశారండి. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లోని పికాక్స్ తోటి బ్యాంగిల్ కలెక్షన్ మ్యాచింగ్ జ్యువెలరీ చూస్తున్నారు అనుకుంటే ఈ బ్యాంగిల్స్ని ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. ఒకవేళ ఎలిఫెంట్ మోడల్లో మీరు బ్యాంగిల్స్ చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ని ట్రై చేయండి. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఇలాంటి కలెక్షన్స్ ఇప్పటివరకు నేనైతే చూడలేదు, నాకైతే కొత్తగా అనిపించాయి. మెయిన్లీ మన వ్యూయర్స్కి కూడా కొత్త స్టోర్ కాబట్టి కలెక్షన్స్ అనేవి బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో త్రూఅవుట్ బ్యాంగిల్ అంతా కూడా డిజైనింగ్ అయితే వచ్చిందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్లో మీకు అమ్మవారి డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. మీకు 2 బ్యాంగిల్స్ కలిపి 45 గ్రామ్స్ పడుతుందండి గ్రాస్ వెయిట్. సో త్రూఅవుట్ అంతా కూడా మీకు బ్యాంగిల్ డిజైనింగ్ చూడండి. సో పికాక్స్ తోటి ఆల్టర్నేటివ్గా ఒక లీఫీ డిజైనింగ్ని హైలైట్ చేస్తూ మ్యాంగో షేప్ కూడా ఇంక్లూడ్ చేశారండి. సో స్క్రూ టైప్ అయితే వస్తున్నాయండి బ్యాంగిల్స్ అన్నీ. ఇవి వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్లో కూడా మీకు 2 బ్యాంగిల్స్ కలిపి 44 గ్రామ్స్ పడుతుందండి గ్రాస్ వెయిట్. త్రూఅవుట్ బ్యాంగిల్ అంతా కూడా సేమ్ మీకు అమ్మవారు ఆల్టర్నేటివ్గా పికాక్ డిజైనింగ్ కూడా చూడండి. డబల్ అమ్మవారు లుక్ అయితే వస్తుంది. మిడిల్లో కూడా రూబీస్ విత్ ఎమరాల్డ్ స్టోన్స్ అనేవి హైలైట్ చేశారండి బ్యాంగిల్స్లోని. సో ఏ కలెక్షన్ నచ్చినా మీరు ట్రై కూడా చేయొచ్చండి స్టోర్ విజిట్ చేసి. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే నెక్లెస్లు చూడొచ్చు, హారాలు చూడొచ్చు, వడ్డానాలు చూడొచ్చు. ఈ విధంగా బ్యాంగిల్స్ కానీ జుమ్కాస్ కానీ కావాలి అనుకుంటే అన్ని కలెక్షన్స్ బ్రైడల్ సెట్ అయితే మాత్రం లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరియన్స్ అయితే ఉన్నాయి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ బ్యాంగిల్ కలెక్షన్ కూడా చూడండి. 2 బ్యాంగిల్స్ కలిపి మీకు 46 గ్రామ్స్ అండి గ్రాస్ వెయిట్ అయితేని. సో త్రూ అవుట్ బ్యాంగిల్ అంతా కూడా పికాక్స్తో పాటు మీకు ఈ విధంగా రూబీస్ ఫ్లవర్ డీటెయిలింగ్ హైలైట్ చేశారండి. సో త్రూ అవుట్ అంతా కూడా పికాక్స్ అనేవి ఒక 2 to 3 style designings అయితే యూస్ చేశారండి, డబల్ పికాక్స్ వచ్చేలాగా. సో నెక్స్ట్ మీరు జుమ్కాస్ అయితే చూస్తున్నారు. జుమ్కా కలెక్షన్ అయితే హైలైట్ ఉందండి, అసలు ఎంత బాగున్నాయో. అండ్ స్టార్టింగ్ కూడా వీళ్ళ దగ్గర జుమ్కాస్ వచ్చేసరికి 9 to 10 grams నుండి అవైలబిలిటీ ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చేసరికి 17.4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఒకవేళ మీకు ఇలా అమ్మవారి కాన్సెప్ట్ లేకుండా హెవీ ప్యాటర్న్లో జుమ్కాస్ చూస్తున్నారు అనుకుంటే 16 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. డబల్ పికాక్స్ని హైలైట్ చేస్తూ స్టడ్ మోడల్ కూడా పికాకింగ్ వచ్చేలాగా అండ్ కిందనంతా కూడా బీడ్స్ విత్ ముత్యాలు వచ్చేలాగా హైలైట్ చేశారు.
సో వన్ మోర్ డిజైన్ అండి. ఒకవేళ మీరు అమ్మవారి కాన్సెప్ట్లో చూస్తున్నారు, కిందనంతా కూడా మువ్వల హ్యాంగింగ్ ఉండాలి, బుట్ట కూడా కొంచెం బిగ్గర్ సైజ్లో కావాలండి మాకు, అండ్ లెంత్ అనేది ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే ఈ మోడల్ని అయితే ట్రై చేయండి. సో మిడిల్లో అయితే డబల్ పికాక్స్ వచ్చాయండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ అయితే 19 గ్రామ్స్ పడుతుంది. ఇంకొంచెం లెంతీ ప్యాటర్న్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ చూడండి. ఇది చాలా లెంతీగా కూడా వస్తుంది, ఈవెన్ బ్రైడ్స్కి కూడా చాలా బాగుంటుంది. సో మిడిల్లో అయితే మీకు ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్ హైలైట్ చేస్తూ స్టడ్ మోడల్లో అమ్మవారి డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. సో గ్రాస్ వెయిట్ కూడా మీకు ఇది 24 గ్రామ్స్ పడుతుందండి ఈ ఐటమ్కి. అండ్ కిందన కూడా మీకు మల్టీ కలర్ బీడ్స్తో పాటు ముత్యాలు అనేవి హైలైట్ చేశారండి కాంబినేషన్లో. సెంటర్లో కూడా హ్యాంగింగ్స్ కింద అయితే యూజ్ చేశారు. నేను అన్ని జస్ట్ శాంపుల్ కలెక్షన్స్ షేర్ చేస్తున్నానండి. శాంపుల్ కలెక్షన్స్ వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. అదే మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎన్ని మోడల్స్ చూడొచ్చు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి, అమ్మవారి కాన్సెప్ట్లు అయితే వస్తున్నాయి. 17 గ్రామ్స్ పడుతుందండి మనకి గ్రాస్ వెయిట్ అయితేని. సో మీకు ఇక్కడ డబుల్ అమ్మవారి డిజైనింగ్ అయితే ఇచ్చారండి. స్టడ్ మీద కానీ బుట్ట మీద కానీ అమ్మవారి ప్యాటర్న్ తోటి పికాక్స్ అయితే హైలైట్ చేశారు. ఒకవేళ లీఫీ మోడల్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ని అయితే ట్రై చేయండి. కిందనంతా కూడా మువ్వల కాన్సెప్ట్ అయితే వచ్చింది బుట్ట కింద. సెంటర్లో కూడా డబల్ లీవ్స్ అయితే వచ్చాయండి. స్టడ్ మోడల్ కూడా మీకు ఫ్లవర్ డీటెయిలింగ్ అనేది హైలైట్ చేశారు. చాలా తక్కువ వెయిట్ అయితే పడుతుందండి, 10 గ్రామ్స్ అయితే పడుతుందండి మనకి గ్రాస్ వెయిట్ అయితేని. సో స్క్రీన్ పైన అయితే వెయిట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను, అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చానండి. వీళ్ళకైతే 2 బ్రాంచెస్ ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో మీకు ఏ బ్రాంచ్ దగ్గరగా అనిపిస్తే ఆ బ్రాంచ్కి అయితే విజిట్ చేయొచ్చు మీరు. సో వన్ మోర్ డిజైన్ అండి, సిమిలర్ ప్యాటర్నే అమ్మవారి కాన్సెప్ట్లో కావాలి తక్కువ వెయిట్లోనే అనుకుంటే ఈ మోడల్ని కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీకు స్టడ్ ప్యాటర్న్ కూడా అమ్మవారి డీటెయిలింగ్ అనేది ఎంబోజింగ్ స్టైల్ కార్వింగ్ యూస్ చేశారు. బుట్ట పైన కూడా సిమిలర్ ప్యాటర్న్ వస్తుంది. సేమ్ అండి, వెయిట్ వైజ్ అయితే 10 గ్రామ్స్ పడుతుందండి గ్రాస్ వెయిట్. కిందనంతా కూడా మువ్వల హ్యాంగింగ్ అయితే వస్తుంది. సో వన్ మోర్ డిజైన్ అండి, బుట్టల్లోనే. అసలు ఇంత కలెక్షన్ మార్కెట్లో మీరు ఎక్కడ చూసుండరు. మెయిన్లీ ఇంత లైట్ వెయిట్ హెవీ లుక్ అనేది చాలా రేర్ అండి అసలు. సో 12 గ్రామ్స్ అయితే పడుతుందండి గ్రాస్ వెయిట్, 10 గ్రామ్స్ అనేది గోల్డ్ వెయిట్ అయితే పడుతుంది. మువ్వల కాన్సెప్ట్లోనే డిజైన్ చేశారు. స్టడ్ మోడల్ కూడా అమ్మవారి ప్యాటర్న్ వచ్చేలాగా బుట్ట పైన కూడా సిమిలర్గా అమ్మవారి డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. సో వన్ మోర్ డిజైన్ అండి, మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే స్టోన్ ప్యాటర్న్ని కూడా హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. స్టడ్ మోడల్ మీద మాత్రమే అమ్మవారి ప్యాటర్న్ వచ్చేలాగా బుట్టల పైన పికాక్స్ అనేవి హైలైట్ చేస్తూ 12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. గ్రాస్ వెయిట్ అయితే 14 గ్రామ్స్ పడుతుంది. అండ్ కిందనంతా కూడా మువ్వల హ్యాంగింగ్ అయితే వస్తుందండి ఈ ప్యాటర్న్కి కూడా. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే సేమ్ జుమ్కాస్లోనే కాసుల కాంబినేషన్ అండి. సో ఎవరైనా కాసుల పేరుకి చిన్న సైజ్ జుమ్కాస్ చూస్తున్నారు మువ్వల కాన్సెప్ట్లో వితౌట్ బీడ్స్ కావాలి అనుకుంటే ఈ మోడల్ని అయితే ట్రై చేయండి. ఈ మోడల్స్ అన్నీ కూడా డ్రెస్సెస్ మీదకి, శారీస్కి, బ్రైడ్స్కి కూడా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి.
సో వెయిట్ వైజ్ కూడా 9 గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ వెయిట్ కూడా మీకు గోల్డ్ వెయిట్ అయితే 10 గ్రామ్స్ పడుతుంది. గ్రాస్ వెయిట్ అయితే 11 గ్రామ్స్ పడుతుందండి. అమ్మవారి కాన్సెప్ట్లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి అసలు కలెక్షన్స్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం చూడడం కదండి. సో మనకి ఇయర్ రింగ్సే కాదు, నెక్లెస్లే కాదు, హారాలే కాదు, అన్నీ కూడా చాలా ట్రెండీగా అనిపించాయండి కలెక్షన్స్ అయితేని. ఒకసారి కొన్ని అవుట్లుక్ అయితే షేర్ చేస్తున్నానండి. అంటే జస్ట్ వీళ్ళ దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి ఇంకా అని చెప్పేసి మీకు తెలియడం కోసం జస్ట్ శాంపుల్కి కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇందులో కూడా మీకు చిన్న చిన్న ear rings like rubies with ఎమరాల్డ్స్తో కూడా స్టాక్ అయితే ఉన్నాయండి. సో ఇవైతే కొంచెం బిగ్గర్ సైజ్ కూడా వస్తాయండి. మువ్వల కాన్సెప్ట్లోనే కలసం ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారు. కాసుల కాంబినేషన్లో వచ్చేలాగా డిజైన్ చేసిన మోడల్స్ అండి. సో వీటిలో ఇంకా ఏదైనా ఐటెం నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే వెయిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఈవెన్ వీడియో కాల్తో కూడా ఈ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు అండి నచ్చిన ఐటెంని. ఇంకా జుమ్కాస్ అనే బిగ్గర్ సైజ్లో కావాలి అనుకుంటే బ్రైడ్స్కి కూడా సూట్ అయ్యే విధంగా ఇంకా పెద్ద సైజులో ఉన్నాయండి. సో ఇది కాసుల్లో వస్తుంది. చాంద్బాలీలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ మోడల్ కూడా చెక్అవుట్ చేయొచ్చు అండి. ఒకసారి ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో. లెంతీ ప్యాటర్న్లో కూడా ఉన్నాయండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ డీటెయిలింగ్ కూడా చూడొచ్చండి మీరు. సో కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.